జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. కరుణాలవాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగనేనెంత. కరుణాలవాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగనేనెంత. నీ మాయ కానగలేము, వేయి నేత్రాలు ఉన్నను మేము. నీ మాయ కాన నేత్రాలు ఉన్నను మేము. పద్యం నాయన, అది తథ్యం. పద్యం ఏదైతే ఉందో అది తథ్యం. నీకు అలాంటి బాగా దద్దోజనం, పులిహార ఇవన్నీ ఏమేమి కావాలని కోరుకుంటున్నావో అలాంటివన్నీ ఈరోజు తినే. బద్దెన రాసిన ఒక కవిత్వం. వినతగు ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపతగున్, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. చెవులే, ఈ చెవుల్లోకి వచ్చే మాటలే. ఈ మాటలే మనం శ్రద్ధగా గమనిస్తే సత్యం అర్థమవుతుందని చెప్తున్నారు సుమతి బద్దెన మహాకవి. వినతగు ఎవ్వరు చెప్పిన, ఏం చేస్తారు అనేక మంది మిత్రభేదం, అనేక మిత్రులు ఉంటారు, చాలా అనురాగంతో ఉంటారు, ఎంతో ఆనందిస్తూ ఉంటారు, ప్రేమ ఒకరి మీద ప్రేమ ఉంటుంది. అయితే బంధువులు దూరం వాళ్ళు ఎవరో ఉండొచ్చు, వాళ్ళు వీళ్ళ ప్రేమ ఎట్లా చెడగొట్టాలి, వీళ్ళ మధ్య ఎలా చిచ్చు పెట్టాలి, వీళ్ళని ఎట్లా విడదీయాలి, ఈ ఆలోచనలో ఏవేవో చేస్తారు. ఏమండి, నేను ఈరోజు మీ భార్య అక్కడ కూరగాయల బండి దగ్గర ఎవరో ఒక యువకుడు ఉన్నాడు, వారితో మాట్లాడుతూ నేను చూశాను. ఎవరో యువకుడితో మాట్లాడుతుందా? అదేమిటది, కూరగాయలన్నీ నేను తెచ్చిస్తున్నానే, మళ్ళీ ఎందుకు పోయింది కూరగాయల కాడికి? కనుక్కుంటా, నేను ఈరోజు ఇస్తాను. ఆ చెప్పిన వ్యక్తి ఆహా అయిపోయింది ఈరోజు ఆ కథ అనుకుంటుంది ఆ యువతి. అంటే పక్కింటి ఆవిడ, ఈరికింటి ఆవిడ, లేదా ఎవరో ఒకరు. అదేవిధంగా మిత్రుల్లో కూడా మిత్రులు మంచివాళ్ళు అనేక రకాల వాళ్ళు ఉంటారు. ఏమి లోకో భిన్నరుచి, అందరి మనసుల్లో ఆలోచనలు ఒక రకంగా ఉండవు, ఎవరి తగిన ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఆలోచనలు వాళ్ళ వాళ్ళ గుణాలు బట్టి వస్తుంటుంది.
బుద్ధి కర్మానం, కర్మల నుంచే బుద్ధి ఏర్పడుతుంది, అవి వదలదు. కనుక ఇప్పుడు ఆ విన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడు, ఇంటికి బయట దిగిపోతాడు. అంతే, చిందులేస్తాడు, చెంబులు ఇసిరేస్తాడు, చేతులు ఏముందో ఇసిరేస్తాడు, ఆ హూ అంటాడు. ఏమండి ఏమైంది ఈరోజు? ఏమైందా? బుద్ధి లేదు కొంచెం కూడా, జ్ఞానం లేదు అది అంటాడు. ఎందుకు తిడుతున్నారు? ఇంతకాలం ఎంతో ప్రేమగా ఉన్నా కదా, ప్రేమ నటిస్తున్నాను, ఈ ప్రేమ అంతా నటన. ఎందుకు? ఎందుకండి? నువ్వు కూరగాయలు బండేవాడి కాడ ఏదో ఒక యువకుడు వచ్చాడు, వాడితే ఎవడా యువకుడు, ఎవరితో మాట్లాడతాడు? కూరగాయలు ఏంటి, బండి ఏమిటి, నేను మాట్లాడడం ఏంటి, ఎవరు చెప్పారు మీకు ఇవంతా? చూసిన వాళ్ళు చెప్తే నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు అబద్ధం చెప్పినంత మాత్రం పని అయిపోతుందా అని ఆ రోజంతా ద్వేషం, పగ, వెంటనే అనుమానం, ఆవేశం, అనుమానం, ఆవేశం, అహంకారం, దురాక్రమం, అనేక వికారాలను లోపల చేరుకొని ఆకారాన్ని పూర్తిగా నాశనం చేసి ఒక దుర్మార్గుడిగా మార్చి ఆమె పట్ల కలుగుతుంది. తర్వాత కొంతసేపటికి ఆమె చెప్తుంది, నేను అసలు పోనే లేదండి, నీ ఊరు చూసి ఎవరు అనుకుంటున్నారు మీరు అని. పక్కింటి ఆవిడ వస్తుంది. ఏమమ్మా మీరు నా దగ్గర చక్కెర అయిపోయిందని వస్తే చక్కెర తీసుకున్నారు కదా, ఇప్పుడు నాకే తక్కువ అయింది అమ్మా అని వస్తుంది. ఆమె అలాగేనమ్మా అని అంటుంది. అప్పుడు వీళ్ళిద్దరు అక్కడ ఘర్షణ పడితే కనుక్కొని ఏం జరిగింది అని అంటుంది. ఏం లేదు అంటుంది ఆమె. ఎందుకు ఇంటి గుట్టు బయట పెట్టుకుంటారు. కానీ ఆవేశపరుడైన భర్త ఏం చేస్తాడు, ఈ విధంగా మాట్లాడుతుంటే, అయ్యా ఈరోజంతా నీ భార్య ఇంట్లో నుంచి బయట ఎక్కడా పోలేదు, అన్నీ నువ్వు తెచ్చేస్తుంటావు, ఎందుకు బయట పోతుంది, ఏదంటే ఇరుగు పొరుగు ఇచ్చి పుచ్చుకుంటాము, ఎవరో గిట్టిన వాళ్ళు ఇక చెప్తారు మీకు. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యయ్యో నా భార్యను అనవసరంగా అనుమానించాను, అయ్యా ఈ పాపమేమో, లేదు నాకు నా భార్య ప్రేమ దూరం అవుతుందో ఏమనుకుంటుందో లోపల, మళ్ళీ అనుమానం, ఏమి భార్య ఏమనుకుంటుందో, మళ్ళీ మనకేమన్నా అనుకూలంగా ఉంటుందో ఉండదో, అమ్మారింటికి వెళ్ళిపోతుందేమో, పుట్టింటికి వెళ్ళిపోతుంది సూట్ కేసు సర్దుకొని, ఇదొక తమాషా అనమాట. భర్త బాగా వస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, మా తమ్ముళ్ళ సంకర పెట్టుకొని పోతూ ఉంటారు. పద్మావతి దేవి అలివేలు మంగమ్మ పాహి మాం పాహి. శ్రీకృష్ణం వందే జగద్గురుం.